హలో నమస్తే. ఈరోజు మా నిజామాబాద్లోని జెండా బాలాజీ టెంపుల్ గురించి వివరాలు, ఓకేనా? పదండి. ఆర్మూర్ నుంచి ఘనంగా మొదలై కాలినడక ద్వారా తిరుపతికి చేరుతుంది. ఆర్మూర్, అంకాపూర్, నిజామాబాద్ ఇలా మా నిజామాబాద్లో తొమ్మిది రోజులు పాటు ఇలా వెంకటేశ్వర స్వామికి ఘనంగా భక్తులు పూజలు చే చేసి స్వామివారిని ఏకాదశి మొక్కులు ముడుపులు సమర్పిస్తారు. తర్వా తర్వాత ఈ జెండాకి అన్ని ముడుపులు మొక్కులు కడతారు. అంటే తిరుపతి వెళ్ళలేని వారికి ఏదో ఒక సదుపాయం అన్న. తర్వాత అన్ని ఊర్లను తిప్పుతూ తిరుమలకు కాలినడకన దసరా వరకు చేరుకుంటుంది. భక్తులకు దేవుడు ఇచ్చిన వరం అన్నట్టు తిరుమల అందరికీ వెళ్ళే అవకాశం ప్రతిసారి ఉండకపోవచ్చు. ఒక భక్తుని కలలో వెంకటేశ్వర స్వామి సాక్షాత్ కలలో కనబడి నాకు ఇక్కడ గుడి కట్టించండి అని అడిగితే రా అప్పుడు రాజుల కాలం నాడు కట్టించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఘనంగా ఘనంగా చక్రతీర్థం అని జరుగుతుంది. ఇలా జెండాకి అన్ని ముడుపులు మొక్కులు కడితే అవి తిరుపతి వరకు చేరుతుంది కాలినడకతోని. మీలో ఎంతమందికి తెలుసు ఈ జెండా బాలాజీ విశేషాలు? ఒకవేళ తెలిస్తే లైక్ చేసి కామెంట్ చేసి చెప్పండి. Okay, thank you.